కలెక్టర్ గారి అధ్యక్షతన స్వర్ణాంధ్ర 2047 విజన్ ఒక వర్క్షాప్ జరగడం జరిగింది కస్తూరిబా కళాక్షేత్రంలో. ఇప్పుడే అది అటెండ్ అయ్యి బయటికి రావడం జరిగింది. ఒకటి, ఇందులో వికసిత్ భారత్, మన మోడీ గారి నాయకత్వంలో వికసిత్ భారత్ 2047, అలాగే మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి, పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో మన స్వర్ణాంధ్ర 2047 విజన్ కార్యక్రమాలు. సో నేను బలంగా నమ్మేది ఈ రెండు పెద్ద కార్యక్రమాల వల్ల మాకు ఉదయగిరి నియోజకవర్గానికి డెఫినెట్గా మేలు జరుగుతుందని నేను భావిస్తా ఉన్నాను. ఇందులో ఎన్నో ప్రోగ్రామ్స్ డిజైన్ చేయడం జరిగింది. రూరల్ డెవలప్మెంట్కి ఎన్నో ప్రోగ్రామ్స్ డెవలప్ ముందుకి మన ముందు పెట్టడం జరిగింది. బాబు గారు కల నేను లోపల చెప్పినట్టుగా పూర్ టు రిచ్ కార్యక్రమం ఒకటి వారు చేయాలని, 2047కి ప్రతి పేదవాడు కూడా ఆదాయం పెరగాలి, వారందరూ బాగుండాలి, వాళ్ళ పిల్లలు బాగుండాలి, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి, మన మౌలిక సదుపాయాలు పెరగాలి అనే ఉద్దేశంతో వారు ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది. ఈ 2047 విజన్లో ఎన్నో కార్యక్రమాలు రూపకల్పన చేసుకోబోతా ఉన్నాయి రాబోయే రోజుల్లో, గత 5 సంవత్సరాలుగా కూడా. నేను మన ఆఫీసర్స్కి కానీ మన అందరికి వాళ్ళకి చెప్పింది కూడా ప్రతి ప్రోగ్రాం కూడా మనం రివ్యూ చేసుకుంటా, ప్లానింగ్, ఎగ్జిక్యూషన్, రివ్యూ ఒకటి మిస్ అవుతుంది అనిపించింది నాకు. ఆ రివ్యూ కూడా చేసుకొని ఆ ప్రోగ్రామ్ని ఏదైనా కరెక్షన్స్ ఉంటే కరెక్షన్స్ చేసుకొని క్లియర్గా అది బెనిఫిషరీస్కి వెళ్తుందా లేకపోతే ఉపయోగపడుతుందా లేదా, ఈ ప్రోగ్రామ్ని ఉపయోగపడకపోతే కరెక్షన్ చేసుకోవడం, లేదంటే రిటైర్ చేయడం, ఇంకొక ప్రోగ్రామ్ కొత్తగా డిజైన్ చేసుకోవడం. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా టెక్నాలజీ రంగంలో కానీ మన ప్రపంచం కానీ చాలా వేగంగా ముందుకెళ్లే సందర్భం ఇది. సో దానికి తగ్గట్టుగా మనం మన ప్లానింగ్ కూడా చేంజ్ చేసుకుని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఉదయగిరి నియోజకవర్గంలో ఎంతో అవసరం ఉంది. ప్రతి ఒక్క రంగం కూడా వెనకబడి ఉంది మాకు. టూరిజం గురించి ఎప్పటి నుంచో మాట్లాడుకుంటున్నాం. ఈరోజు టూరిజం గురించి కలెక్టర్ గారు కూడా ఒక డిపిఆర్ ప్రపోజల్ పెట్టి ముందుకు తీసుకెళ్తానని వారు హామీ ఇవ్వడం జరిగింది. సో నాకు ఏ వేదిక దొరికినా కూడా రాబోయే రోజుల్లో 5 సంవత్సరాల్లో ఏ వేదిక దొరికినా కూడా నేను ఉదయగిరి గురించి మాట్లాడుతూనే ఉంటాను, నా సమస్యల గురించి మాట్లాడుతూ ఉంటాను. ఎందుకంటే ఉదయగిరి ఒక రకంగా వివక్షకు గురైంది, దూరంగా ఉన్నందువల్ల. ఈ రోజున ప్రకాశం జిల్లా వెనుకబడే ప్రాంతం కింద డిక్లేర్ చేసి కొన్ని ముందుకెళ్ళిన సందర్భంలో పక్కనే ఉన్న ఉదయగిరి ఇంకా వెనకబడి ఉంది. ఇంకా కేవలం నెల్లూరు జిల్లాలో ఉన్నందువల్ల ఉదయగిరి వెనకబడిపోవడం జరిగింది. సో దాని గురించి ప్రత్యేకంగా కూడా మాట్లాడి అక్కడ ఎడ్యుకేషన్ అవ్వచ్చు, జాబ్స్ అవ్వచ్చు, 90,000 కుటుంబాలు ఉంటే ప్రతి ఒక్క కుటుంబంలో కూడా ఒక్కొక్కరికి ఉద్యోగం కావాల్సిన సందర్భం. కొన్ని కుటుంబాలు అయితే ఇద్దరు ముగ్గురికి ఉద్యోగాలు లేవు. చాలా కొన్ని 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 కుటుంబాలు అయితే మన కొన్ని కమ్యూనిటీలు ఎస్టీ, ముఖ్యంగా ఎస్టీ ఎస్సీ కమ్యూనిటీల్లో అయితే మన బీసీ సోదరులు అవ్వచ్చు, మన మైనారిటీ సోదరి సోదరీమణులు అవ్వచ్చు, కొన్ని కుటుంబాలు చాలా దారుణమైన పరిస్థితి. అంటే 4-5 కుటుంబాలు కూడా ఒకే ఇంట్లో ఉన్న పరిస్థితి. వాళ్ళని పట్టించుకున్న నాదుడు లేడు. ఈ రోజు వరకు కూడా కొంత డెవలప్మెంట్ అయింది కానీ అనుకున్న రీతిలో అవ్వలేదు. రాబోయే 5 ఏళ్లలో కూడా ఈ స్వర్ణాంధ్ర 2047 కానీ, వికసిత్ 2047 కానీ ఏ ఒక్క ప్రోగ్రాం కూడా, ఏ ఒక్క రూపాయి కూడా మనకు కేంద్రం నుంచి వచ్చేది కానీ మన రాష్ట్రం నుంచి వచ్చే నిధులు కానీ ఒక్కటి కూడా ప్రతి ఒక్క రూపాయిని మనం ఉపయోగించుకొని ఉదయగిరి నియోజకవర్గాన్ని ముందుకు డెవలప్ చేసి ముందుకు తీసుకెళ్తానని ఈ రోజున ఈ సందర్భంగా వర్క్షాప్ సందర్భంగా చెప్తా ఉన్నాను. అలాగే కలెక్టర్ గారితో కూడా చెప్పడం జరిగింది, ఇటువంటి వర్క్షాప్స్ ఇంకా ఎన్నో అవసరం ఉంది. మన ఉదయగిరి నియోజకవర్గం వల్ల ఇంటలెక్చువల్స్ కానీ ఇక మనకు ఎవరు సహాయం చేసి ముందుకు వచ్చినా కూడా వారి సూచనలు తీసుకొని ముందుకెళ్ళడం జరుగుతుంది.
సార్, మీరు ఎన్నికల హామీలో భాగంగా ఉదయగిరిని రత్నాల సంబంధించి చెప్పి చాలా హామీ ఇచ్చారు. ఇలాంటి ఏదైతే ఈ రోజు జరిగిన ప్రోగ్రామ్ ఏదిందో ఇది మన ఉదయగిరికి ఏదైనా ఉపయోగపడే సూచనలు ఉన్నాయా?
డెఫినెట్గా నేను ఎలక్షన్ క్యాంపెయిన్లో కానీ ఎలక్షన్ ముందు కానీ మేము కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ పెట్టినప్పుడు కూడా 2 సంవత్సరాల క్రితం నేను ఇదే చెప్పడం జరిగింది. మనకు స్వాతంత్రం వచ్చి 100 ఏళ్ళు నిండేటప్పటికి ఉదయగిరి రూపురేఖలు మార్చాలన్నదే మా తపన. ఆ విధంగా ముందుకు పోవడం జరుగుతుంది. ఎలక్షన్స్ అంటే రాజకీయాలతో సంబంధం లేకుండా మా ప్రయత్నం మేము చేస్తామని చెప్పడం జరిగింది. ఎమ్మెల్యేగా అవకాశం వచ్చింది. గత 4 నెలలుగా కూడా రివ్యూలు చేస్తా ఉన్నాం. ఎక్కడ కూడా ఏ సందర్భంలో కూడా మనం ఒక రూపాయి కూడా వదలకుండా మనకు వచ్చే ప్రతి రూపాయి కూడా మనం తీసి పెట్టుకొని ఉదయగిరి నియోజకవర్గ అభివృద్ధికి కానీ ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ కానీ ఏ ఫండ్ అయినా కూడా మనకు అన్యాయం జరిగిందని ముందుకెళ్ళి చెప్పడం కానీ ఆ రకంగా ఫండ్ తీసుకొచ్చుకొని మన పనులు చేయడం కానీ జరుగుతుంది. దాదాపుగా 70-80 కోట్ల వర్క్ ఇప్పుడు స్టార్ట్ అవుతా ఉంది. ఉదయగిరి నియోజకవర్గంలో రోడ్లు అవ్వచ్చు, తర్వాత సీసీ రోడ్లు అవ్వచ్చు, ఆర్ఎండ్బి రోడ్లు అవ్వచ్చు, ఆర్ఓ ప్లాంట్లు అవ్వచ్చు. ముఖ్యంగా మంచినీటి సమస్య, విపరీతమైన మంచినీటి సమస్య ఉంది. ఈ సంవత్సరం వర్షాలు కూడా తక్కువ ఉన్నాయి. మొన్న సోమశిల డ్యాంలో ఆనం రామనారాయణ రెడ్డి గారితో కలిసినప్పుడు కూడా వారికి కూడా వివరించడం జరిగింది. మొదటగా 500 క్యూసెక్లు వదులుతున్నారు, తర్వాత ఇంకొక 200 క్యూసెక్లు వదిలి 2-3 రోజుల్లో మన కలిగిరికి నీరు రావడం జరుగుతూ ఉంది. కనీసం అట్లీస్ట్ తాగునీరు కన్నా కూడా మళ్ళీ నెక్స్ట్ మంత్ ఇంకా కూడా మనకు రెగ్యులర్గా వచ్చే వాటర్ ఉంటుంది. ఎంత వాటర్ వచ్చినా కూడా మనకు కేవలం 2-2.5 మండలం తప్పితే మనకు దాదాపు 8 మండలాలు ఉన్నాయి. 8 మండలాలకి నీళ్లు వచ్చిన సందర్భం లేదు, నీళ్లు వచ్చే సందర్భం లేదు. సో ఆ సోమశిల హై కెనాల్ కంప్లీట్ అయ్యి అలాగే వెలుగొండ ప్రాజెక్ట్ కంప్లీట్ అయితే తప్పితే మనకు పూర్తిగా నీరు వచ్చే పరిస్థితి లేదు. సో ఇవన్నీ రూపురేఖలు మార్చాలి అంటే ఈ 2047 విజన్ స్పష్టంగా క్లియర్గా కనపడతా ఉంది మన కళ్ళ ముందు. సో ఆ వికసిత్ 2047 కానీ మన స్వర్ణాంధ్ర 2047 కానీ ఇందులో ఉన్న ప్రోగ్రామ్స్ అన్నింటినీ కూడా మనం ప్రతి ఒక్కటి కూడా యూజ్ చేసుకొని మనం ముందుకు పోవడం జరుగుతూ ఉంది.
సార్,
నాకు ఆ నమ్మకం ఉంది, డెఫినెట్గా మనం రూపురేఖలు మార్చగలం 25 ఏళ్లలోని.
ఉదయగిరి నియోజకవర్గంలో ఏదైతే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కోవూరు నియోజకవర్గం సంబంధించి మెగా జాబ్ మేళ పెట్టి దాదాపు 3000 4000 మంది దాకా ఉద్యోగాలు కల్పించిన అవకాశం సార్. మీరు ఎన్ఆర్ఐగా ఉన్నారు, అయితే ఇలాంటి ప్రయత్నం ఏమైనా ఉదయగిరి నియోజకవర్గంలో ఉండే విద్యార్థులకి ఏమైనా చేసే అవకాశం ఉందా?
చేస్తాం, డెఫినెట్గా చేస్తాం. జాబ్ మేళా పెడుతున్నాం. ఇంకొకటి ఏంటంటే నేను ఇంతకుముందు కూడా చెప్పినట్టుగా బయట మార్కెట్లో అంటే ఏదన్నా కంపెనీస్ వచ్చి వాళ్ళు రిక్రూట్మెంట్ స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళకి తగ్గట్టుగా ఆ జాబ్కి తగ్గ స్కిల్స్ కానీ మన దగ్గర కొంత తక్కువ ఉన్నాయి. ఉదయగిరిలో గ్రాడ్యుయేట్స్ ఉన్నారు కానీ అప్ స్కిల్లింగ్ చేయాల్సిన అవసరం ఉంది. నేను కొంతమందిని ట్రై చేయడం జరిగింది, బయటికి పంపించడం జరిగింది హైదరాబాద్కి. కొన్ని నేను ఈవెన్ ఎలక్షన్ ముందు కూడా కొంతమందికి అవకాశం ఇచ్చి పంపించినా కూడా వాళ్ళు అక్కడ ఉండలేకపోతున్నారు, అంటే సస్టైన్ అవ్వలేకపోతున్నారు. జాబ్ వచ్చినా కూడా స్కిల్ లేనందువల్ల సస్టైన్ అవ్వలేకపోతున్నారు. కమ్యూనికేషన్ స్కిల్స్ మెయిన్ బాగా ఇబ్బందిగా ఉంటుంది.
సో ఆ రకంగా మనం కొద్దిగా అప్స్కిల్లింగ్ చేయాల్సిన పరిస్థితి ఉంది. అప్స్కిల్లింగ్ చేసి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి కుటుంబాన్ని చెప్పినట్టుగా ప్రతి కుటుంబానికి ఒక ఉద్యోగం కావాలి. సో ప్రతి ఒక్కరికి ఉద్యోగం వచ్చేలా చేయాలన్నదే నా ప్రయత్నం. జాబ్ మేళాలు పెట్టొచ్చు, పెట్టిన దానివల్ల ఉపయోగం ఉంటే, అవుట్కమ్ ఉంటే ఓకే, లేదంటే మనం దాన్ని రివైజ్ చేసుకుని మళ్ళీ చేయాల్సిన అవసరం ఉంది. డెఫినెట్గా జాబ్ మేళాలు రాబోయే ఒక సంవత్సరంలోనే మనం పెట్టబోతున్నాం.